హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్ కీస్ ఇచ్చి వెళ్ళడానికి వచ్చిన చెర్రీ, అన్నయ్య నక్షత్ర గురించి ఏం ఆలోచించావు, నక్షత్రాన్ని పెళ్లి చేసుకుంటే బాగుంటుందేమో కదా అని చెప్పేసి ఇక చెర్రీ గగన్ని అడుగుతూ ఉంటే, రే నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చావు అని చెప్పేసి గగన్ అడుగుతాడు. కార్ కీస్ ఇవ్వడానికి వచ్చిన వాడివి కార్ కీస్ ఇచ్చి వెళ్ళు, అంతేకాని ఇంకొకసారి నక్షత్రతో నా పెళ్ళి అని అన్నావనుకో ఏం జరుగుతుందో నీకు ఆల్రెడీ చెప్పాను కదా, చంపేస్తాను అని చెప్పేసి ఇక గగను చెర్రీకి వార్నింగ్ ఇస్తూ ఉంటే, ఆ చెప్పావన్నయ్య, నువ్వు చెప్పింది నాకు బాగా గుర్తుంది సోదరా, బాయ్ అని చెప్పేసి ఇక చెర్రీ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక ఈ మాటలు విన్న భూమి అయితే మురిసిపోతూ గగన్ దగ్గరికి వచ్చి, నక్షత్రతో పెళ్లి విషయంలో మీరు ఇదే మాట మీద ఉండండి అని చెప్పేసి ఇక అక్కడ నుండి వెళ్ళిపోతుంది. దాంతో గగన్కి ఏమీ అర్థం కాక ఇక భూమిని చూస్తూ ఉంటాడు. తర్వాతేమో భూమి తన క్యాబిన్లోకి వెళ్ళి ఇక చెర్రీ రావడంతో గగన్ ఇంకా భూమి ఇద్దరు దగ్గరగా ఉన్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఎంతగానో సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక ఆఫీస్ టైము అయిపోవడంతో స్టాఫ్ అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. కానీ భూమి తన క్యాబిన్లోనే ఉండటం చూసిన గగన్ అయితే భూమి దగ్గరికి వచ్చి, హలో ఏం చేస్తున్నావు ఇక్కడ, టైం అయిపోయింది, ఇంటికి వెళ్ళాలని తెలియదా అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, అదేంటి అప్పుడే టైం అయిపోయిందా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అవును నీకు ఆఫీస్ టైమింగ్స్ ఇంతకు తెలుసా లేదా, office timings morning 9 to evening 5 o'clock వరకు, రేపటి నుండి షార్ప్గా మార్నింగ్ 9 o'clock అంతా నువ్వు ఆఫీసులో ఉండాలి, ఆ పనింది ఈ పనింది అని చెప్పేసి నువ్వు లేటుగా వచ్చావే అనుకో పనిష్మెంట్ ఎంత దారుణంగా ఉంటుందో నేను చెప్పలేను, ఊహించుకోవచ్చు అనుకుంటా అని చెప్పేసి ఇక గగను భూమికి వార్నింగ్ ఇస్తూ ఉంటే, అదేం లేదు సార్ నేను కరెక్ట్గానే వచ్చేస్తాను అని చెప్పేసి భూమి అంటుంది. ఇక దాంతో గగను, నువ్వెంత పర్ఫెక్ట్గా టైం టు టైం ఆఫీస్కి వస్తావో నేను కూడా చూస్తానులే అని చెప్పేసి గగను అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ అయితే భూమికి పదే పదే ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక భూమి అయితే ఫోను సైలెంట్లో పెట్టుకుని ఉండటం వల్ల ఫోన్ రింగ్ అవుతున్న విషయం కూడా తెలియదు. దాంతో భూమి ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఇక కృష్ణప్రసాద్ అయితే, భూమికి ఏమైంది, ఫోన్ చేస్తున్నా కానీ అసలు లిఫ్ట్ చేయట్లేదే, ఆ గగను ఏమైనా అన్నాడా, నా మీదన్న కోపాన్ని భూమి మీద చూపించాడా, ఏమన్నాడో ఏంటో, అసలే వాడికి నేనంటే కోపం ఎక్కువ అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ స్విమ్మింగ్ పూల్ దగ్గర అటు ఇటు తిరుగుతూ భూమికి ఫోన్ చేస్తూ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి మామయ్య అంటూ తన చేతిలో అపాయింట్మెంట్ లెటర్ పట్టుకొని ఎంతగానో సంతోషపడిపోతూ పరిగెత్తుకుంటూ వచ్చి కృష్ణప్రసాద్కి ఆ అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చి, చూసారా మామయ్య నేను సాధించేశాను అని చెప్పేసి భూమి అంటుంది. ఏం సాధించావమ్మా, ఎందుకు అంత సంతోషంగా ఉన్నావు, గగను నా మీద కోపంతో నిన్నేమన్నాడో ఏంటో అని నేను ఎంతలా కంగారు పడుతున్నానో తెలుసా, నువ్వు ఫోన్ చేస్తుంటే ఫోన్ ఏమో లిఫ్ట్ చేయట్లేదు, అసలు ఏమైంది భూమి, ఏం జరిగింది అక్కడ, గగన్ ఏమన్నాడు అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ టెన్షన్ పడిపోతూ అడుగుతూ ఉంటే, మామయ్య మీరేమంతా టెన్షన్ పడాల్సిన పని లేదు మామయ్య, సాధించేశాను, నేను ఆయన దగ్గర జాబ్ సాధించేశాను అని చెప్పేసి భూమి చెప్పగానే, ఆయన అంటే ఎవరి దగ్గరమ్మా, నా కొడుకు గగన్ దగ్గరేనా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, అవును మామయ్య, ఆయన దగ్గరే నేను జాబ్ సాధించేశాను, నాకు ఇప్పుడు ఎంత సంతోషంగా ఉందో తెలుసా మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటే, నిన్ను చూస్తుంటేనే తెలుస్తుందిలే అమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అటుగా వస్తున్న చెర్రీ అయితే, ఏం తెలుస్తుందిలే నాన్న, ఎందుకు భూమి నువ్వు అంతలా సంతోషంగా ఉన్నావు, నిన్ను అంతలా సంతోషపెట్టిన విషయం ఏంటి అని చెప్పేసి ఇక చెర్రీ దగ్గరకు వచ్చి భూమి చేతిలో ఉన్న అపాయింట్మెంట్ లెటర్ చూసి చేతిలో అదేంటి అని చెప్పేసి అడుగుతాడు. ఇక దాంతో భూమి అపాయింట్మెంట్ లెటరు అని చెప్పేసి నోరు జారి చెప్పేస్తుంది. ఇక చెర్రీ అయితే అపాయింట్మెంట్ లెటరా, ఎవరు జాబ్ చేస్తున్నారు ఇక్కడ, ఏది ఇటువు అని చెప్పేసి భూమి చేతిలోని ఆ అపాయింట్మెంట్ లెటర్ తీసుకుని ఇక దాన్ని చదువుతాడు. అందులో భూమి పేరు ఇంకా శారదాంబ కన్స్ట్రక్షన్స్ అని చెప్పి ఉండటం చూసి, భూమి ఏంటిది, నువ్వు అన్నయ్య దగ్గర జాబ్ చేస్తున్నావా, శారదాంబ కన్స్ట్రక్షన్స్ అని ఉంది అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే, చెర్రీకి ఇప్పుడు నిజం తెలియకుండా ఎలాగైనా మేనేజ్ చేయాలి అని చెప్పేసి ఇక భూమి అయితే, ఊరుకో చెర్రీ, మీ అన్నయ్య నాకు జాబ్ ఇస్తాడు అని నువ్వు అనుకుంటున్నావా చెప్పు, మొన్న నేను చేసిన అవమానానికి మీ అన్నయ్య అసలు నా మొహం కూడా చూడు, ఆ విషయం నీకు కూడా తెలుసు కదా, మళ్ళీ మీ అన్నయ్య నాకు జాబ్ ఇస్తాడని ఎలా అనుకుంటున్నావు, ఇందులో ఉన్న శారదాంబ కన్స్ట్రక్షన్స్ అంటే అది మీ అన్నయ్యది కాదు, అలాంటి కంపెనీలు ఈ హైదరాబాద్లో ఇంకా ఉన్నాయి కదా, వేరే కంపెనీలో నాకు జాబ్ వచ్చింది చెర్రీ అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ అయితే, అవును మొన్న నువ్వు చేసిన అవమానానికి అన్నయ్య నీ మీద చాలా కోపంగా ఉన్నాడు, నీకెలా జాబ్ ఇస్తాడు, ఇవ్వడులే, నేనే ఏదో పొరపాటు పడి అన్నయ్య కంపెనీ ఏమో అనుకున్నాను అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, ఇక కృష్ణప్రసాద్ అయితే, ఏంట్రా నీ అనుమానాలు, నువ్వంటే ఎలాగో ఉద్యోగం సద్యోగం లేకుండా ఖాళీగా బేవర్స్గా తిరుగుతూ ఉంటావు, అందరూ అలాగే తిరుగుతూ టైంపాస్ చేయాలని అనుకుంటున్నావా ఏంటి, భూమి ఖాళీగా ఉండకుండా తన కాళ్ళ మీద తను నిలబడాలి అని చెప్పి ఏదో ఒక జాబ్ చేసుకుందామని జాబ్ చూసుకుంది, దానికి అప్రిషియేట్ చేయకుండా నువ్వేంట్రా అన్నయ్య దగ్గర శారదాంబ కన్స్ట్రక్షన్లోనా అంటూ ఇన్ని అనుమానాలు ఇన్ని ప్రశ్నలు అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ చెర్రీని అంటూ ఉంటే, ఇక చెర్రీ అయితే, అమ్మో నాన్న అటు తిప్పి ఇటు తిప్పి టాపిక్ నా దగ్గరికి తీసుకొచ్చాడు, అనవసరంగా ఇక్కడ బుక్ అవ్వకుండా భూమికి కంగ్రాచులేషన్స్ చెప్పి ఇక్కడ నుండి తప్పించుకోవాలి అని చెప్పేసి తన మనసులో అనుకొని కంగ్రాచులేషన్స్ భూమి అని చెప్పేసి ఇక చెర్రీ అయితే భూమికి కంగ్రాట్స్ చెప్పి అక్కడ నుండి తప్పించుకొని వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్, అమ్మ భూమి నాకేం అర్థం కావడం లేదమ్మా, ఇంటర్వ్యూలో అన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పినప్పుడు ఆ సమాధానాలు నేను చెప్పాను అని చెప్పి వాడికి తెలిసిపోయింది కదమ్మా, మళ్ళీ వాడు నీకెలా జాబ్ ఇచ్చాడమ్మా, నాకు అంతా అయోమయంగా ఉంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, ఇక భూమి అయితే ధరణిగా ఫోన్ చేసి మాట్లాడిన మాటలన్నింటినీ కూడా కృష్ణప్రసాద్కి చెప్పేస్తుంది. అంటే భూమిగా కాకుండా ధరణిగా ఫోన్ చేసి వాడు ఆలోచించేలా చేసావన్నమాట, అందుకే వాడు ఆలోచించి నీకు ఈ జాబు ఇచ్చాడనమాట అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అవును మామయ్య అని చెప్పేసి భూమి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటే, కానీ ఇక్కడ ఒక ప్రమాదం కూడా ఉందమ్మా, నువ్వు దాన్ని గుర్తించాలి. ఎప్పటికైనా ధరణి అనే అమ్మాయి లేదు, నువ్వే ధరణిలాగా ఫోన్ చేసి వాడితో మాట్లాడావు అని తెలిసిన రోజు వాడికి నీ మీద కోపం ఇంకా రెట్టింపు అవుతుందమ్మా. అలానే నువ్వు ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న విషయం కూడా ఇంట్లో అపూర్వ కానీ మీ నాన్న కానీ తెలిసిందే అనుకో, చాలా పెద్ద గొడవలు అవుతాయమ్మా. వాటి వల్ల మీ ఇద్దరి మధ్య దూరం పెరిగిపోవచ్చు, జాగ్రత్తగా ఉండాలమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ భూమిని హెచ్చరిస్తూ ఉంటాడు. ఇక భూమి అయితే నాకు తెలుసు మామయ్య, అందుకే నా జాగ్రత్తలో నేనుంటాను అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాతేమో గోరింటాకు పిన్ని, అమ్మాయి నిజంగానే నీ కూతుర్ని నువ్వు ఆ గగన్కిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఊరుకో పిన్ని, వాడు నా శత్రువు, వాడికి నా కూతుర్నిచ్చి నేనెందుకు పెళ్లి చేస్తాను, ఇప్పుడు అది రికవరీ అయ్యే వరకు అని చెప్పి అలా మేనేజ్ చేస్తున్నాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఇక గోరింటాకు పిన్ని అయితే కానీ నీ కూతురు రోజు రోజుకి వాడి మీద ఆశలు పెంచుకుంటుంది కదా అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటుంది. ఆ ఆశలన్నింటినీ తుంచేసి నేను అనుకున్న వాడితోనే నక్షత్ర పెళ్లి చేస్తాను పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటుంది. మరి ఇప్పుడు ఆ గగన్ మీద ఉన్న నక్షత్ర ధ్యాసని ఎలా మళ్ళిస్తావు అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతుంటే, దానికి ఇంట్లో పని పాట లేకుండా ఒకడున్నాడు కదా పిన్ని, వాణ్ణి వాడుకుంటాను అని చెప్పేసి ఇక అపూర్వ చెర్రీని పిలిచి, చెర్రీ నువ్వు నాకు ఒక సాయం చేయాలరా అని చెప్పేసి అడుగుతుంది. దాంతో చెర్రీ, చెప్పత్తయ్య నువ్వు అడిగితే నేను చేయకుండా ఉంటానా అని చెప్పేసి చెర్రీ అనగానే, నువ్వు నక్షత్రాన్ని తన ఫ్రెండ్స్ని తీసుకొని అవుటింగ్కి క్యాంప్కి ఎక్కడికైనా తీసుకెళ్ళాలరా, అప్పుడే నక్షత్ర మైండ్ కాస్త రీఫ్రెష్ అవుతుంది, ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అదేంటత్తయ్య తను ఇప్పుడు బాగాలేదు కదా, ఇంకా రికవరీ అవ్వాలి కదా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, రికవరీ అవ్వాలని నాకు తెలుసురా, కానీ అదేమో పదే పదే గగన్ బావా గగన్ బావా అని చెప్పి మాటకు ముందొకసారి మాటకు వెనకొకసారి అంటూనే ఉంది. ఆ మాట మీ మామయ్య విన్నాడు అనుకో, అది రికవరీ అవ్వకముందే దాన్ని పైకి పంపించేస్తాడు మీ మామయ్య. మీ మామయ్య గురించి నీకు తెలుసు కదా, అందుకే దాన్ని కాస్త అవుటింగ్కి తీసుకెళ్తే పదే పదే గగన్ బావా గగన్ బావా అనే మాట దాని నోట్లోంచి రాకుండా ఉంటుంది అని చెప్పేసి ఇక అపూర్వ అయితే, ప్లీజ్ చెర్రీ నీ టాలెంట్ గురించి నాకు తెలుసురా, నువ్వు నక్షత్ర కొన్ని రోజుల వరకు పదే పదే గగన్ బావా గగన్ బావా అనకుండా చేయగలవు అనే నమ్మకం నాకుందిరా, ప్లీజ్ చెర్రీ అని చెప్పేసి ఇక అపూర్వ చెర్రీని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, సరే అత్తయ్య నేను ప్లాన్ చేసి తీసుకెళ్తాను అని చెప్పేసి చెర్రీ అంటాడు. తర్వాత ఏమో ఇక భూమి తన గదిలోకి వచ్చి అపాయింట్మెంట్ లెటర్ చూసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఎదురుగా గగన్ ఇచ్చిన గిఫ్ట్ని చూసి ఇక ఆ బొమ్మ తీసుకుని చేతిలో పట్టుకొని, మీరు ఈ గిఫ్ట్ నాకు ఇచ్చినప్పుడు మనిద్దరం ఎప్పుడూ ఇలాగే కలిసి ఉండాలి అని అన్నారు కదా, అందుకే ఈరోజు నేను మీ దగ్గర జాబులో జాయిన్ అయ్యి ఎప్పుడు మనిద్దరం కలిసి ఉండాలి అని అనుకున్నాను. ఈరోజు నాకు ఎలా గడిచిపోయిందో కూడా తెలియలేదు అని చెప్పేసి ఇక భూమి ఎంతగానో సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే గోడకున్న క్యాలెండర్లో డేట్ చూసి ఇక భూమి అయితే, రేపు గగన్ గారి బర్త్డే, మేము ప్రేమించుకున్న తర్వాత వచ్చిన మొదటి బర్త్డే ఇది. ఆయనకి ముందుగా నేనే బర్త్డే విషెస్ చెప్పాలి, స్పెషల్గా ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి, ఇప్పుడే వెళ్ళి ఆయనకి బర్త్డే విషెస్ చెప్పాలి అని చెప్పేసి ఇక భూమి కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి, మామయ్య రేపు మీ అబ్బాయి బర్త్డే కదా, అందరికంటే ముందు నేనే మీ అబ్బాయికి బర్త్డే విషెస్ చెప్పాలి అనుకుంటున్నాను మామయ్య, అందుకే నేను ఇప్పుడు ఆ ఇంటికి వెళ్తున్నాను, నా గురించి ఎవరైనా అడిగితే ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయండి మామయ్య అని చెప్పేసి ఇక భూమి అంటూ ఉంటే, అమ్మ భూమి నీకు ఏం చేస్తున్నావో నీకు కొంచెమైనా అర్థమవుతుందా? ఇంత అర్ధరాత్రి పూట నువ్వు ఆ ఇంటికి వెళ్ళడం ఏంటమ్మా? పైగా ఇంట్లో నువ్వు లేవు అని మీ నాన్నకు కానీ అపూర్వకు కానీ తెలిస్తే ఎంత పెద్ద గొడవ అవుతుందో తెలుసా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటుంటే, ప్లీజ్ మామయ్య, మేము ప్రేమించుకున్న తర్వాత వచ్చిన మొట్టమొదటి బర్త్డే ఇదే, ఆయనకి నేను స్పెషల్గా ఏదైనా గిఫ్ట్ ఇచ్చి బర్త్డే విషెస్ చెప్పాలి అనుకుంటున్నాను, ఈ విషెస్ ఆయనకి లైఫ్ లాంగ్ గుర్తుండాలి అని చెప్పేసి ఇక భూమి రిక్వెస్ట్ చేయడంతో ఇక కృష్ణప్రసాద్ అయితే సరే అమ్మా నువ్వు తొందరగా వచ్చేయాలి కానీ జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత ఏమో ఇక భూమి గగన్ కోసం అని చెప్పేసి గగన్ ఇంటి దగ్గరికి వస్తుంది. ఇక గేట్కి తాళమేసి ఉండటంతో ఇక భూమి అయితే గోడ దూకి గగన్ గదిలోకి వెళ్తుంది. ఇక గగన్ అయితే ల్యాప్టాప్లో ప్రాజెక్ట్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక భూమి అయితే గగను ఎదురుగా వెళ్ళి హ్యాపీ బర్త్డే టు you తలతిక్క గారు అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో గగన్, ఏ ఏంటి మళ్ళీ వచ్చావు, ఈరోజంతా నా పక్కనే ఉంది కదా ఈ భూమి, అందుకే తను వచ్చి నాకు హ్యాపీ బర్త్డే చెప్పినట్టు అనిపిస్తుంది, ఇదంతా భ్రమ అని నాకు తెలుసు కానీ ఇక చాలే వెళ్ళు నాకు పనింది అని చెప్పేసి గగను అంటూ ఉంటాడు. Many more happy returns of the day అని చెప్పేసి భూమి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఈ భ్రమ ఇలా వెళ్ళేలా లేదు, షేక్ హ్యాండ్ ఇస్తే వెళ్ళిపోతుందిగా అని చెప్పేసి గగన్ కూడా షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఇక అప్పుడే భూమి చెయ్యి తాకడంతో ఏంటి ఇది నా భ్రమ కాదా, నిజమా, నిజంగానే భూమి వచ్చిందా అని చెప్పేసి ఇక గగన్ తన మనసులో అనుకొని, భూమి నువ్వు నిజంగానే వచ్చావా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే అవును అని చెప్పేసి భూమి చెప్పగానే, ఏ నీకు అసలు బుద్ధి ఉందా, ఇంత అర్ధరాత్రి నువ్వెందుకు వచ్చావు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పేసి గగన్ కోపడుతూ ఉంటాడు. ఇష్టమైన వాళ్ళ కోసం ఎంత కష్టమైనా ఎంత దూరమైనా రావచ్చు అని నేను తెలుసుకున్నాను, అందుకే వచ్చాను అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో ఇక గగన్ అయితే ఏమన్నావు అని చెప్పేసి ఇక భూమి వైపే ప్రేమగా చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.